హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, మనం వచ్చేసి ఈరోజు ఈ థౌజండ్ లీటర్ వాటర్ ట్యాంక్ ఉంది కదా, దీనికి వచ్చేసి మనం కన పైప్ లైన్ కనెక్షన్ ఏ విధంగా ఇస్తున్నాం అనేది ఈరోజు వీడియో తీయడం జరుగుతుంది. మనకు దీనికి దీనికి మనకు ఓవర్ఫ్లో అలాగే బోర్ బోర్ వాటర్ కనెక్షన్ మన కిందికి అవుట్లెట్ పాయింట్ వెళ్తాయి కదా, దానికి వాటర్ కనెక్షన్ అనేది ఏ విధంగా ఇచ్చుకుంటే మనకు ఫ్లో అనేది ఎక్కువ ఉంటుంది, వాటర్ ఫ్లో అనేది ఎక్కువ ఉంటుంది అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా సమా పూర్తి సమాచారాన్ని చెప్పడం జరుగుతుంది. మన యొక్క వీడియోని పూర్తి వరకు పూర్తి వరకు చూడండి. మన యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, పదండి మనం వచ్చేసి వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు కిందికి మెయిన్ లైన్ అనేది ఓన్లీ ఇక్కడనే చూపెట్టడం జరుగుతుంది. మనకు వీడియో లెంత్ ఇద్దని చెప్పేసి మనకు చూడండి, ఇక్కడ నుంచి వచ్చేసి మనకి ఇది అవుట్ కిందకి పోయేది ఒకటి, అలాగే ఇది కూడా కిందకి పోయేది మనకు ఒకటి. అటాచ్ బాత్రూంలో సపరేట్గా ఒక పైప్ లైన్ వేయడం జరిగింది. అలాగే ఓన్లీ మనకు బయట కిచెన్ ఇల్లు, అలాగే బయట కామన్ బాత్రూము, ఈ వాష్ ఏరియాకి సంబంధించింది ఒక పైప్ లైన్ సపరేట్గా వేసుకోవడం జరిగింది. రెండు మనకు అవుట్లెట్ వాళ్ళు, ఒకటి ఇన్లెట్, ఈ రెండు కనిపిస్తున్నాయి కదా, ఈ రెండిట్ల నుంచి ఒకటి ఇన్లెట్, ఒకటి ఓవర్ఫ్లో, టోటల్గా నాలుగు పైప్ లైన్ వేయడం జరిగింది. చూడండి, ఇది ఒకటి అవుట్లెట్, అలాగే ఇది ఒకటి బోర్ది, ఇది ఒకటి బోర్ది, అలాగే ఓవర్ఫ్లోది, అలాగే ఇది ఇది కూడా ఒకటి అవుట్లెట్. ఇలాగ నాలుగు పైపులు వేసుకోవడం ద్వారా మనకు పైప్ లైన్ అనేది మనకు వాటర్ ఫ్లో అనేది ఎక్కువగా ఉంటుంది. మనం సపరేట్ సపరేట్ ఒకటే పైప్ లైన్ తీసుకుపోయి అన్ని అన్ని రూములలో కనెక్షన్, బాత్రూమ్లకు అలాగే కిచెన్లకు ఆ విధంగా వేసుకోకూడదు. సపరేట్గా రెండు లైన్ అయినా వేసుకోవడం వేసుకోవాలి కంపల్సరీ. అటు బాత్రూంలో సపరేట్గా వేసుకొని మనకు రిపేర్ అయినప్పుడు కానీ ఈ గేట్ వలన ఆఫ్ చేసుకోవచ్చు. మనకు గోడల పైప్ లైన్ ఇవి ఇవి వచ్చేసి మనకు వర్క్ అనేది ఫస్ట్ ఒక వన్ ఇయర్ కింద చేయడం జరిగింది. అందుకని వచ్చేసి గోడల లోపల కింద గోడలు వేయడం జరిగింది. అందుకని వచ్చేసి మన గేట్ పైన రావడం జరుగుతుంది. ఒకవేళ ఓపెన్ కొట్టుకుంటే ఇప్పుడు మన గేట్ వల్లనే కిందనే పెట్టుకుంటే బెటర్గా ఉంటుంది, ఎండ కూడా డ్యామేజ్ కాకుండా ఉంటాయి. కానీ కింద మనకు పెట్టుకోవడానికి ఆప్షన్ లేదు ఇప్పుడు, అందుకని ఇక్కడ పైన సెటప్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకు వన్ ఇంచ్ పైపు, ఇక్కడ వన్ ఇంచ్ యూనియన్ వేసుకోవాలి కంపల్సరీ. మన యూనియన్ వేసుకుని మన ట్యాంక్ ఓపెన్ చేసుకుంటానికి, క్లీన్ చేసుకుంటానికి ఈజీగా ఉంటుంది. ఈ ఫిట్టింగ్స్ మనకు మొత్తం వచ్చేసి one inch pipe one inch పైపులో వాడడం జరుగుతుంది. కింద దాకా, కింద నుంచి మనకు రూముల దగ్గర దాకా కూడా వన్ ఇంచ్ పైపులో వాడడం జరిగింది. గేట్ వాళ్ళు వచ్చేసి ఎస్ఎస్ వాడడం జరుగుతుంది. చూడండి, ఈ విధంగా స్టీల్ ఈ విధంగా వేసుకుంటే మనకు ఈ మన గేట్ వల్ల అనేది మన లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. మనకు బాల్ వాల్ అనేది వేసుకుంటే ఎండకు ప్లాస్టిక్ కాబట్టి ఎండకు కొన్ని రోజుల తర్వాత విరిగిపోతాయి. ఇవి వచ్చేసి మనకు లైఫ్ ఉంటాయి. ఇందులో వచ్చేసి మంచి కంపెనీ తెచ్చుకుంటే మనకు సరిపోతుంది. చూడండి, మన కనెక్షన్ ఏ విధంగా వేసుకుంటున్నాయి ఇప్పుడు చూపిస్తాను పదండి మీకు. చూడండి, మనకు ట్యాంక్ వచ్చేసి ఇక్కడ మనకు ఓవర్ఫ్లో ఇవ్వడం జరిగింది. ట్యాంక్ పోసే పైనుంచి ఇస్తాము, అది అది కూడా చూపిస్తాను మీకు. మన యొక్క ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మన యొక్క వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన యొక్క వీడియో ఏ విధంగా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మనకు ఫిట్టింగ్స్ కూడా చూడండి, మనకు అన్ని కంపెనీ ఫిట్టింగ్స్ అనేది తీసుకురావడం జరిగింది. చూడండి, మనకు అన్ని ఆశీర్వాద ఫిట్టింగ్స్ తీసుకురావడం జరిగింది. ఈ ఫిట్టింగ్స్ అనేది కరెక్ట్గా ఉంటేనే మనకు నా పైన ఎండకు మనకు డ్యామేజ్ కాకుండా ఉంటుంది. డూప్లికేట్ వాడితే మనకు ఎండకు కొన్ని రోజులకు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఓకే, మనం ఒకసారి కనెక్షన్ ఏ విధంగా వేస్తున్నామో కూడా చూపిస్తాను పదండి మీకు. వేసుకోవడం జరిగింది. చూడండి, మనకి ఇప్పుడు ట్యాంక్ క్లీన్ చేసుకుంటానికి ఇక్కడ యూనియన్ వేసుకున్నాము. ఇది వచ్చి వన్ ఇంచు ట్యాంక్ నిప్పలు ఎఫ్టీఏ, అలాగే ఇక్కడ యూనియన్. ఇక్కడ నుంచి టీ పెట్టుకొని చూడండి, ఇది ఒక లైన్ ఫార్టీ ఫైవ్ ఇట్లా కిందికి వేసుకోవాలి. కిందికి ఈ విధంగా సెటప్ వస్తుంది, పట్టుకో. ఈ విధంగా వచ్చేసి మనకు ఇక్కడ నుంచి మనకు నీళ్ళు అనేది కిందికి వెళ్తుంది చూడండి. ఇక్కడ నుంచి ఇటు కిందికి వెళ్ళి ఇక్కడ అవుట్లైన్ ఉంది కదా, ఇక్కడ అవుట్లైన్ కానీ కనెక్షన్ ఇస్తాము. ఇక్కడ అవుట్లైన్ కనిపిస్తుంది కదా మనకి, టీ వేసుకున్నాము ఒకటి వన్ ఇంచ్ టీ నుంచి ఫార్టీ ఫైవ్ వేసుకొని ఈ విధంగా వచ్చేసి ఇది ఒక అవుట్లైన్కి ఇక్కడ కనెక్షన్ ఇచ్చ ఇస్తాం ఇది ఒకటి. అలా ఇక్కడ నుంచి స్ట్రేట్గా వచ్చేసి దీని కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా వేసుకుని మనకు వాటర్ ఫ్లో అనేది ఫాస్ట్గా ఉంటుంది. ప్రెషర్ అనేది కింద ట్యాప్లో కూడా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఎల్బోలు కానీ అవి ఏం వాడకూడదు. ఉంటే లాంగ్ బెండ్ ఉంటే లాంగ్ బెండ్ కూడా వాడుకుంటే పర్లేదు. మన లాంగ్ బెండ్ అవైలబుల్ లేదు, అందుకని వచ్చేసి ఫార్టీ ఫైవ్ వేసుకున్నాము. ఇక్కడ నుంచి టీలు కూడా చూడండి, టఫ్లన్ టైప్ వేసుకొని ఎంటీఎల్ పెట్టుకోవాలి. ఇప్పుడు కనెక్షన్ కూడా చూసుకోండి ఏ విధంగా ఇచ్చుకున్నాము. ఒక ట్యాంక్ అనేది కొంచెం ప్రెషర్ వెనక కానీ వెనక ట్యాంక్ని ట్యాంక్ని ఈ విధంగా గమ్మ పెట్టేసి ఈ విధంగా వర్క్ అనేది చేయడానికి ట్రై చేయండి. మనకు గేట్ వల్ల అనేది వచ్చేసి రెండు గేట్ వల్ల దీన్ని సపరేట్గా పెట్టుకోవాలి. అలాగే మనకు కనెక్షన్ ఈ విధంగా పెట్టుకుంటే బాగుంటుంది. మనకు వీడియోను రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మనకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ప్లంబింగ్ నేర్చుకున్న వారు కానీ, కొత్తగా ఇల్లు కట్టుకున్న వారు ఎవరైనా కానీ చూడండి ఈ విధంగా ప్రెస్ చేసి చేసుకుంటే సరిపోతుంది. మొత్తం షేర్ చూడండి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. గేట్ వల్ల అనేది ఈ విధంగా ఆన్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది మనకు. ఇక్కడ ఆన్ ఆఫ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఓకే, మన ట్యాంక్ కనెక్షన్ అనేది వచ్చేసి మనకు యూట్యూబ్ ఛానల్లో మన ఛానల్లో పెట్టలేదు ఇప్పటికీ, అందుకని ఫస్ట్ మన ట్యాంక్ కనెక్షన్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలని చూపిస్తున్నాను. మనకు దీనికి పైన ఎయిర్ పైపులు అనేది పెట్టుకుంటే సరిపోతుంది చూడండి. మన ట్యాంక్ హైట్ కంటే మనకు ఒక మూడు ఎత్తు ఉంటే సరిపోతుంది, ఒక ఫీట్ ఫీట్న్నర ఎత్తు ఉంటే సరిపోతుంది. బాగా హైట్ కూడా అవసరం లేదు దాదాపు. అసలు ఇరుగుతుంది చూడండి. ఈ విధంగా మన ట్యాంక్ అంటే మనకి ట్యాంక్ ఉంది కదా, ట్యాంక్ అంటే మనకు ఒక ఫీటు ఫీట్న్నర హైట్ ఉంటే సరిపోతుంది. నీళ్ళు అనేది రిటర్న్ వంగకుండా ఉంటాయి మన పైకి. ఈ హైట్కి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎయిర్ ఎయిర్ పైపులు వచ్చేసి ఆ రెండింటికి మనకు రెండు ఎయిర్ పైపులు పెట్టుకుంటాం. అలాగే బోర్ వచ్చేసి మనకు పైనుంచి ఇలా కనెక్షన్ ఇస్తాం చూడండి. పైన బోర్ ఇది ఇది వచ్చేసి మనకు ఓవర్ఫ్లోది, అది కూడా చూపిస్తాను. మనకు రెండుకు రెండు ఎయిర్ పైపులు వచ్చేసినాయి. మనకి ఇప్పుడు ఓవర్ఫ్లో ఉన్న ఒక ట్యాంక్ కనెక్షన్ ఇస్తే సరిపోతుంది. పో మళ్ళీ ఇటు గోకుంటా. ఓవర్ఫ్లో కూడా వచ్చేసి మనకు ఎయిర్ పైప్ అయినా పెట్టడం జరుగుతుంది. ఓవర్ఫ్లో కూడా ఎయిర్ పైప్ ఉంటే మనకు నీళ్ళు అనేది ఫాస్ట్గా కిందికి వస్తాయి. మన ట్యాంక్ నిండక ముందే వాటర్ అనేది కిందికి వస్తాయి చూడండి. దాదాపు ఎవరైనా కానీ ట్యాంక్కి ఎయిర్ పైప్ అనేది ఓవర్ఫ్లోకు ఎయిర్ అనేది పెట్టారు. ఇక్కడ ఎల్బో వేసుకొని ఇక్కడ ట్యాంక్ నుంచి డైరెక్ట్ వచ్చి ఇక్కడ ఎల్బో వేసుకొని కింద తీసేసుకుంటారు. ఆ విధంగా రావడం ద్వారా మనకి ఎయిర్ అనేది తీసుకోక వాటర్ అనేది స్లోగా కిందికి వెళ్తాయి. ఆ ట్యాంక్ అనేది నిండి ఇందులో మూతల నుంచి డైరెక్ట్ లేకుండా ఈ హోల్ నుంచి ఈ డోర్ల నుంచి మనకు క్యాప్ నుంచి బయటికి వెళ్ళి పొంగుతాయి నీళ్ళు అనేది వచ్చేసి. దీనికి ఎయిర్ పెట్టుకుంటే మనకు నీళ్ళు ఎంత ఫాస్ట్గా బోర్ ఎంత ఫాస్ట్గా పోతుందో మనకు నీళ్ళు కూడా అంత ఫాస్ట్గా మనకి కిందికి వెళ్ళిపోతాయి అవుట్ నుండి. ఇది మాత్రం కంపల్సరీ పెట్టుకొని మర్చిపోకండి. అండి ట్యాంక్ కనెక్షన్ మనకి ఓవర్ఫ్లో ఏ విధంగా వేసుకున్నాం చూడండి. ఓవర్ఫ్లో ఇటు వచ్చేసి ఇక్కడ టీ పెట్టుకున్నాము. ఈ టీ నుంచి పైకి ఒకటి ఎయిర్ పైపు, ఇది ఎయిర్ పైప్ చూడండి. దీనికి వచ్చిన ఎయిర్ పైప్ ఇది, ఇది ఎయిర్ పైపు, ఇది ట్యాంక్ మన అవుట్ ఎయిర్ పైపు, అలాగే బోర్ కూడా కనెక్షన్ ఇస్తున్నాము చూడండి.
మనకి ఈ విధంగా అవుట్ కూడా ఎయిర్ మనకు ఓవర్ఫ్లో కూడా ఎయిర్ పైప్ పెట్టుకుంటే వాటర్ అనేది ఈజీగా వెళ్తాయి. ఓకే, మన బోర్ కనెక్షన్ ఒకటి ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వర్క్ అనేది అయిపోతుంది. చూడండి, నాలుగు పైపులను ఏ విధంగా వేసుకున్నాము. ఇంతకుముందు చెప్పాను కదా మీకు, ఇది ఒకటి అవుట్లెట్, అదే ఇది కూడా ఒకటి అవుట్లెట్, ఇది ఒకటి ఇన్లెట్, ఇది ఒకటి ఓవర్ఫ్లో. చూడండి, ఇది ఓవర్ఫ్లో, ఇది ఇన్లెట్. ఈ విధంగా వర్క్ అనేది చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది వచ్చేసి మనకు thousand litre water tank. Okay friends, ఇది మనకు వచ్చేసి మన ట్యాంక్ వాటర్ ట్యాంక్ కనెక్షన్ ఏ విధంగా ఉందో, పైప్ లైన్ ఏ విధంగా వేసుకున్నాం అనేది మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వర్క్ అనేది ఏ విధంగా ఉందని వచ్చేసి వీడియో అనేది ఏ విధంగా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన యొక్క ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన యొక్క ఎలక్ట్ మన యొక్క ఛానల్ను రెగ్యులర్గా ఫాలో అవ్వండి. కొత్తగా ఎలక్ట్రికల్ మన కొత్తగా ప్లంబింగ్ వర్క్ నేర్చుకునే వారైనా సరే, కొత్తగా ఇల్లు కట్టించుకునే వారైనా సరే కానీ మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్లంబింగ్ సంబంధించిన ప్లంబింగ్ సంబంధించిన అలాగే ఎలక్ట్రికల్ వర్క్ సంబంధించిన వీడియోలు అనేది రావడం జరుగుతుంది. మన యొక్క వీడియో మన యొక్క ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇది మన యొక్క ఈరోజు వీడియో వచ్చేసి మన మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. Bye bye.